హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్తే, గుడ్ మార్నింగ్. ఈ శ్రీ శక్తి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కు అందరికీ స్వాగతం, సుస్వాగతం. So happy to share with you all. ఏంటంటే ఈరోజు 40వ రోజుకు చేరుకున్నామండి. మనం 49వ రోజులు ధ్యాన యజ్ఞం ఏదైతే చేపట్టామో పత్రిజీ డాక్యుమెంటరీ ఫిలిం కోసం, సో ఈరోజు 40వ రోజు ఎంతో సక్సెస్ఫుల్గా విజయవంతంగా ముందుకు సాగిపోతుంది. అలాగే అన్ని చోట్ల మనకు అంతే స్పందన మనకు వస్తూ ఉందండి. సో హ్యాపీ అండి. సో మళ్ళీ సత్సంకల్పం మన దృఢ సంకల్పం అంటే మరి అలాగే ఉంటుంది కదా. ఎస్, మరి అలాగే ప్రతిరోజు ఒక్కొక్క మాస్టర్ చేత ఈ సజ్జన సాంగత్యం కూడా జరుగుతూ వస్తుందండి. మరి ఈరోజు మరి మనకు సత్యవాణి గారు అంటూ సిద్ధంగా ఉన్నారు వైజాగ్ నుండి. సో 2000 అంటే పత్రి గారితో వీరికి ఇంకా ఇంకా సుదీర్ఘ ప్రయాణం అండ్ చాలా దగ్గరి సంబంధం, I mean అనుబంధం ఉందండి. సో మరి వారి జ్ఞానాన్ని, పత్రి గారితో ఉన్న జర్నీని, అలాగే డాక్యుమెంటరీ ఫిలిం గురించి కూడా మాట్లాడాలని కోరుకుంటున్నాను. అంతేకాదు మేడం గారు పత్రి గారి చేత ధ్యానరత్న అవార్డు అందుకున్నారు 2007లో. సో ఎంతో గొప్ప విషయం, అంత ఆషామాషి విషయం అయితే కాదు. అండ్ వీరి కుటుంబ సభ్యులు అందరు కూడా, జీకే గారు అందరు కూడా ముందు సేవకు ముందుంటారండి. అదైతే ఆదర్శం మనకందరికీ కూడా. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మేడం గారిని ఇన్వైట్ చేసేసుకుందాం. మేడం welcome madam, మీకు ఈ శ్రీ శక్తి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కు welcome. Thank you madam, thank you, over to you.
నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
ఆత్మబంధువులందరికీ, చూస్తున్న వాళ్ళకి, ఇక్కడికి జూమ్ మీటింగ్లోకి వచ్చిన వాళ్ళకి, పత్రిజీ యొక్క పరివారానికి, పిఎస్ఎస్ఎం మూమెంట్ మరి వ్యవస్థాపకులైనటువంటి బ్రహ్మర్షి జగద్గురువు, మన విశ్వగురువు, పరమ గురువు, పూజ్య గురువు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, వారి యొక్క సతీమణి అయినటువంటి స్వర్ణమాల పత్రి గారికి ఆ యొక్క ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, మరి బోధిసత్వుడు అందించినటువంటి ఆ తల్లిదండ్రులకి కూడా ఒక ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, మరి మనకి ధ్యానం అనేది అనే మాట వినాలన్న ఆలోచన కానీ అసలు వినడమే మనం పత్రిజీ యొక్క 40 సంవత్సరాల సుదీర్ఘమైన ప్రయాణం ఆ మహాత్ముని. అందులో భాగంగా నేను 28 ఇయర్స్ అయిందండి ధ్యాన కుటుంబంలోకి రావడం జరిగింది. మరి నేను 96లో డాక్టర్ గోపాలకృష్ణ గారు, మా మరిది గారు, తన ద్వారా రావడం జరిగింది. అప్పటి నుంచి ఒక 1 ఇయర్ పాటే సార్ని చూడకుండా ఉండడం జరిగింది. సార్ అంటే తెలియదు, ధ్యానం అంటే తెలిసింది. ఏదైతే అనారోగ్యాలు ఉన్నాయో ప్రతి ఒక్కరూ శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా, పరస్పర సంబంధాల పరంగా ఏదో రకంగా వస్తారు. అలా రావడం జరిగింది. వచ్చిన తర్వాత నేను ఒక 1.5 ఇయర్ అయితే సార్ని చూడకుండానే ధ్యాన నేను చేయడం మొదలుపెట్టాను. అన్నీ అయిన తర్వాత నాకంటూ ధ్యానంలో ఒక 80% ఒక 2 నెలల్లోనే అంత రిజల్ట్స్ వచ్చింది. వితిన్ 2 మంత్స్లో రోజుకు 2-3 గంటలు 4 గంటలు మెయింటైన్ చేసేదాన్ని. అసలు ధ్యానం అంటే ఇష్టం లేదు, ధ్యానం మీద సరైన అవగాహన లేకపోయినా కానీ చెప్పేవాళ్ళు నమ్మాలి. మా మరిది గారు నా శ్రేయోభిలాష్ కాబట్టి వదినకి ఎంతో శ్రద్ధతో చెప్తున్నాడు కాబట్టి ముందు ఈ అబ్బాయి కోసం చేద్దాం, ధ్యానం అంటే తెలియదు, ఆయన ఎవరో తెలియదు మనకి అని చేయడం మొదలుపెట్టిన తర్వాత ఒక 1 వీక్ 10 డేస్ అయితే చాలా కష్టం. ఎందుకంటే నేను కూర్చోవడమే కష్టం. నాకు స్పైన్ డిస్క్ ప్రాబ్లం ఉండేది, మరి ఫైలేరియా ఉండేది, మరి కిడ్నీ స్టోన్స్ ఉండేవి, డస్ట్ అలర్జీ, ఇలా రకరకాల వాటితో ఉన్నాను కాబట్టి నాకు అసలు కూర్చోవడం కష్టం. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. ఏదైనా శ్రద్ధ ఉండాలి. జ్ఞానం కోసం తెలిసి ఉండకపోవచ్చు, ఏదైనా పట్టుపట్టావంటే ఆ శ్రద్ధ ఉండాలి. కాబట్టి అలా ఒక 10 డేస్ చేసేసాకల్లా నాకు అద్భుతమైన అనుభవాలు వచ్చేవి. విత్ ఇన్ 1 మినిట్ లోపే నేను ధ్యానంలోకి వెళ్ళిపోయేదాన్ని. సెకండ్స్ అని చెప్పొచ్చు, 1 మినిట్ కూడా పట్టేది కాదు నాకు. ఆ ధ్యానం కుదరడం మొదలు పెట్టడం, కుదిరిన తర్వాత నాకు ఎన్నెన్నో అనుభవాలు రావడం, తర్వాత తర్వాత నాకు ప్రతిసారి చూడకుండానే ఒక 2-3 మంత్స్లో 80% రిజల్ట్స్ వచ్చి ఇంకా 20% రిజల్ట్స్ ఎలా పోతుంది అని జీకే గారిని అడిగినప్పుడు అది ప్రాక్టికల్గా మనం ఎవరైతే ధ్యానాన్ని పంచుతూ ఉంటాం, ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం అనేది ఎలా అయితే మనకి 3 రత్నాలు ఉన్నాయో, ధ్యానం చేస్తూ ఉండిపోవడం కాదు, మంచి మంచి పుస్తకాలు చదవడం రెండోది. థర్డ్ది సజ్జన సాంగత్యం, మనకు వచ్చిన తెలిసిన జ్ఞానాన్ని 10 మందికి పంచాలి. అది పిఎస్ఎస్ఎం మూమెంట్లో ముఖ్యమైన పాత్ర అనమాట. 90% అది చాలా విశేషంగా ప్రచారంలోకి వెళ్ళడం అనేది. అది ఏ తెలిస్తే ఏ చెప్పవచ్చు, బి తెలిస్తే బి చెప్పవచ్చు. మొత్తం అన్ని డిగ్రీ అంతా పాస్ అయ్యి మొత్తం వివరం అంతా తెలుసుకొని కూలంకషంగా అప్పుడే బాగా చెప్తామని లేదు. అది సార్ కూడా చెప్పేవారు, మీకు ఏ తెలిస్తే అది చెప్పడం మొదలు పెట్టండి అని. ధ్యానం ద్వారా అనారోగ్యం తగ్గింది అది చెప్పండి, ధ్యానం ద్వారా అనుభవాలు వచ్చేది చెప్పండి, ధ్యానంలో ఎలాంటి అనుభూతి చెందుతున్నా చెప్పండి. అలా ఆ ధ్యానం చేయడం ఎంత నచ్చిందో, ధ్యాన ప్రచారం అంటే ధ్యానం కోసం 10 మందికి చెప్పడం అనేది ఇంకా ఇంకా నచ్చింది నాకు. ఇది రెండో విషయం. మూడోది, ఆ 80% తర్వాత 20% ఉండిపోయింది కదా, అది సార్ నేను చూడలేదు, ఆయన ఎలా ఉంటారో తెలియదు. కానీ ఒకరోజు నాకు హాస్టల్ సర్జరీ పిరమిడ్లో, దాన్ని వివరించడానికి ఒక గంట పడుతుంది కాబట్టి నేను బ్రీఫ్గా కొన్ని 5 నిమిషాలు చెప్తాను. అది నాకు పిరమిడ్లో నాకు అంటే మనకు ఒక టెస్ట్ వస్తుంది, వీళ్ళు ఎంత నమ్ముతారు అని చెప్పడానికి. 80% తగ్గింది, ధ్యానం చేస్తే తగ్గిందని అర్థమైంది. ఇంకా 20% ఎలా తగ్గుతుందని చెప్పడానికి ఒకరోజు నాకు చాలా సివియర్గా ఈ టాన్సిల్స్ రావడం జరిగింది. ఇంకా నేను అప్పుడు 1 వీక్ నుంచి ఏం తినలేకపోతున్నాను, ఏం తాగలేకపోతున్నాను. ఇంకా ఆ టైంలో మా అత్తగారు ఒక ట్యాబ్లెట్ కాంబిఫ్లామ్ వేసుకోమ్మా, ధ్యానం ద్వారా చిన్న చిన్న తగ్గుతాయి, పెద్ద పెద్ద తగ్గవు, మరి మూర్ఖంగా ఉండిపోకని చెప్పారు. ఆవిడని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ట్యాబ్లెట్ తీసుకొని మొక్కల్లో పడేసి నేను వెళ్ళి పిరమిడ్లో కూర్చున్నాను. నాకు అద్భుతంగా 4 ఆపరేషన్స్ జరిగాయి హాస్టల్ సర్జరీ. దాన్ని ఇంకొకసారి వివరిస్తాను మీకు ఎలా జరిగింది అనేది. అది ఎవరు చేశారు అని చెప్తే నాకు తెలియదు అసలు. నేను మా అంతా అయిపోయిన తర్వాత బయటకు ఒక 40 నిమిషాలు పోయి బయటకు వచ్చాక నాకు ఆశ్చర్యం. ఫస్ట్ ఏం చేయాలి, అద్దం దగ్గరికి వెళ్ళాలి అంటే వెళ్ళినప్పుడు పిరమిడ్లోకి వెళ్ళడానికే ఓపిక లేని మనిషిని మళ్ళీ బయటకు వచ్చి అద్దం దగ్గరికి వెళ్ళి చూస్తున్నాను. అంటే ఈ టాన్సిల్స్ అన్ని ఎవరో తీసేశారు, ఆపరేషన్ అయింది కదా, నాకు ఎలా ఉన్నాయో చూస్తుంటే ఎక్కడో అక్కడే ఉన్నాయి, నోరు చాపలేకపోతున్నాను. ఏంటబ్బా అని లోపు కరెక్ట్గా పావు గంట 10 నిమిషాల్లో మా మరిది గారు ఫోన్ చేశారు, ఎలా ఉంది ఏంటి నీ ఆరోగ్యం అని చెప్పేసాను. ఇలా ఇలా ఆపరేషన్ జరిగి అన్నీ నేను చూశాను లైవ్గా అని చెప్పాను అనమాట. దాన్ని హాస్టల్ సర్జరీ అంటారు. మరి ఎవరు ఎలా ఉన్నారో ఆయన అని అడిగారు. మగాల ఆడవాళ్ళంటే అది వాయిస్ మగ వాయిస్, కానీ మనిషి కనబడలేదు నాకు, ఓన్లీ హ్యాండ్ ఇక్కడ వరకు కనబడుతుంది, వాయిస్ కనబడుతుంది చెప్పాను. ఎంత వయసు ఉంటుందంటే ఒక 50-55 ఏళ్ళు ఉండొచ్చు మగ అతనే అని చెప్పాను అంతే. ఆయన అసలు ప్రతిసారి మాట కూడా నేను వినలేదు. ధ్యానం అని అనడమే తప్ప దీనికంటూ ఒక గురువు ఉన్నారు, ఆ గురువు ఎలా ఉంటారు అంత ప్రచారం లేదు అప్పుడు. ఒక ధ్యాన కేంద్రాలు కానీ పాంప్లెట్స్ కానీ, ఇంట్లో మనిషి కాబట్టి నువ్వు ధ్యానం చేయి తగ్గిపోతే అంతే, మేము చెప్తున్నాం కదా డాక్టర్లు కానీ చెప్పేవాడు అంతే. ఆ తర్వాత నాకు ఒక 3 ఏళ్ళు 5 ఏళ్ళు పట్టింది. నేను తర్వాత తర్వాత ధ్యానంలోకి వచ్చిన తర్వాత ప్రతిసారి నేను అరకులో చూడడము, ఫస్ట్ ఇంకొక దగ్గర చూడడము, సార్తో మాట్లాడడము, ఇవన్నీ అయినప్పుడు నాకు తర్వాత తర్వాత ఇంకా బాగా ఇంట్లో ఇంకా ఫ్యామిలీ మెంబర్లాగా సార్ వచ్చారంటే పక్క పక్కన నుంచి ఇద్దరు కలిసి వంట చేసేవాళ్ళమి. చాలా ఎక్కువగా మా ఫ్యామిలీ అందరిలో కలిసి జీకే గారి తర్వాత నేను కొంచెం సార్ చాలా ఎక్కువగా, అంటే నాకు భయం ఉండేది కాదు మెయిన్. భయం లేకపోతే ఎప్పుడైతే గురువు దగ్గరగా ఉంటాం, గురువు అని భావం కూడా లేదు అసలు. ఆయన గురువు, నేను శిష్యురాల్ని, ఆయన ఇది అలాగా అలా కూడా లేదు. ఒక ఫ్యామిలీ మెంబర్లా అంత క్లోజ్గా ఉన్నాం అయింది. ఫస్ట్ ఫస్ట్ పత్రిసారి చూసేటప్పుడు నాకు ఎటువంటి అనుభూతి చెందిందంటే, ఆయన డయాస్ మీద కూర్చొని మెడిటేషన్ చెప్పారు, ఫ్లూట్ వాయించారు. నేను థర్డ్ రోలో కూర్చొని వింటున్నాను. విన్నప్పుడు ఆయన ఒక మాట చెప్తున్నారు, నా గత జన్మలో బుద్ధుడి దగ్గర ఆనందుడిని, ఒక జన్మలో సూఫీ మాస్టర్ని, ఒక జన్మలో ఇంకొకటి, అలాగే 3-4 జన్మలు చెప్పారు. ఇది నా ఆఖరి జన్మ అని చెప్తే నాకు బుర్రలో ఆలోచిస్తున్నాను, అంత మంచి గొప్ప జన్మలు అంటే ఎన్ని వేల సంవత్సరాల క్రితం జన్మ తెలియదు బుద్ధుడిగా ఆనందుడు అంటే. ఆయన మంచి జన్మ వదిలేసుకొని ఇప్పుడు ప్యాంటు షర్ట్ వేసుకుని ఈ జన్మ ఆఖరి జన్మ అంటారేంటి ఆయన అని చెప్పి ఈ విషయాన్ని వెంటనే అడిగేద్దాం ఆయన్ని, డౌట్ లేదు, కిందకి రాగానే అడిగేయాలని చెప్పేసి అనుకున్నాను. కరెక్ట్గా దాంతోపాటు ఇంకొక ఎక్స్పీరియన్స్ కూడా వచ్చింది. సారు చిన్న పిల్లడిగా, ఒక 3 నెలల పిల్లడిగా బాబు కింద అయిపోయి నా ఒళ్ళో పడుకొని, నేను మదరు, తన కొడుకు, నేను మదర్ ఫీడ్ చేస్తున్నాను. ఆ అనుభూతి పూర్తిగా నా బిడ్డకి ఎలా అయితే నేను అనుభూతి చెందుతానో నేను అలాగే అనుభూతి చెందుతున్నాను. ఇది బాబు ఇది ఏమైనా ఉందా, ఆయనకి ఏవో మాయా మంత్రాలు ఉన్నట్టున్నాయి, ఆయన చిన్నపిల్లడైపోయి నేను మదర్ ఫీడ్ చేయడం అంటే ఎవరు చెప్పకూడదు ఈ విషయాన్ని, చాలా తప్పు అని చెప్పేసి ఒక అభిప్రాయంతో ఆ విషయాన్ని కూడా నేను మర్చిపోయాను కొన్ని రోజులు. ఎవరు చెప్పకూడదు అనుకున్నాను కదా, ఇంకా ఆ విషయం చెప్పలేదు. కిందకి దిగి సార్ వస్తున్నాను మెట్లు దిగి రాగానే ఆయనకి ఎదురుగా వెళ్ళాను. వెళ్ళి సార్ మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, ఏమనుకోరు కదా అని అడిగాను. వెంటనే సార్ చిన్న నవ్వు నవ్వి, మీరు ఏం అడగాలనుకుంటున్నా అడగండి మేడం, కానీ ఏమనుకుంటానో ఏమనుకోనో నా ఇష్టం, అది మీకు సంబంధం లేదు, రండి అని చెప్పి భుజం మీద చేసుకుంటూ నడిపించుకుని తీసుకొచ్చారు. తీసుకొచ్చి అక్కడ ఎన్నో 300 చైర్స్ ఉన్నాయి, క్లాస్ అయింది కాబట్టి ఆ చైర్లో కూర్చొని పక్కన కూర్చోబెట్టుకోవచ్చు నన్ను. కానీ ఆయన నేల మీద కూర్చున్నారు, నన్ను కూడా కూర్చోమని చెప్పారు. వెంటనే కింద కూర్చొని ఇప్పుడు అడగండి మేడం అన్నారు. మళ్ళీ అయితే సార్ని అడిగాను, సార్ మీరు ఆఖరి జన్మ అన్నారు కదా, మరి ఇదే ఆఖరి జన్మ ఎందుకు? మీరు బుద్ధుడి దగ్గర ఆనందుడు, సూఫీ మాస్టర్, మంచి మంచి జన్మలు చెప్పారు కదా, అప్పుడే ఆఖరి జన్మ చేసుకోవచ్చు కదా అడిగాను. ఒకటే చెప్పారు సమాధానం. ఆయన ఏం చెప్పారంటే, అన్ని జన్మల్లో ధ్యానం తెలుసుకున్నాను కానీ నేను ఎక్కడ పంచలేదు, ధ్యానం అనేది ఎక్కడ పంచలేదు, ధ్యానం తెలుసుకోవడం వరకే అయ్యింది. ఎప్పుడైతే ధ్యానం మనం పంచుతూ ఉంటామో తెలుసుకున్నది, ఇది నేను పంచడానికి వచ్చాను మేడం ఈ భూమి మీదకి, అందుకే ఇది నా ఆఖరి జన్మ అన్నారు. అప్పుడు నాకేమర్థమైంది, ఆయన చూస్తూనే ఫస్ట్ అర్థమైంది ఏంటంటే, ఓ ధ్యానం చేసుకుంటూ వెళ్ళిపోవడం కాదు, మనకు తెలిసిన సత్యాన్ని 10 మందికి పంచాలని. దాంట్లో నేను చాలా ఎక్కువగా ఇంకా నేను మునిగాను అనమాట. నాకు ఎంతో నచ్చేది ధ్యానం చేస్తే వచ్చే ఎనర్జీ కన్నా అది చెప్తున్నప్పుడు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అది 5 సంవత్సరాలు పోయాక వస్తారు, 5 రోజులు పోయాక రావచ్చు, కానీ ఆ హ్యాపీనెస్ మనకి యాడ్ అవుతుంది, ఆ ఆనందం కానీ వాళ్ళ ఎంత. అందుకే లోకా సమస్త ఆనందో భవతు అది సుఖనో భవంతు అంటే చిన్న చిన్నవి, సుఖం అనేది చాలా సంతోషం అనేది చిన్న వర్డ్స్ అవి, అవి ఆత్మతో సంబంధం ఉండవు, బాడీకి వరకు సంబంధం. అది ఒక కంఫర్ట్, ఒక హాయిగా ఉండడం అనేది శరీరానికి సంబంధించింది, మనసుకు సంబంధించింది కూడా కాదు, ఆత్మకు సంబంధించి ఉండాలి. అందుకే నాకు నేనుగా తయారు చేసుకుంది లోకా సమస్త ఆనందోభవతు, అందరూ ఆనందంగా ఉండాలి, అందులో మనం ఉండాలి అని ఆలోచన చిన్నప్పటి నుంచి ఈ ఆలోచనలు ఈ భావాలు ఉండేవి. దాంతోనే సార్కి నాకు చాలా నచ్చింది. తర్వాత అరకు ట్రెక్కింగ్లోని ఈ హాస్టల్ సర్జరీ ఆపరేషన్ అవడం సార్ తెలియకుండా ఇవన్నీ అయ్యాయి కదా. నా భావాలు దేవుడి మీద భక్తి ఎలా ఉండేది, అసలు దేవుడిని ఎందుకు అలా పూజిస్తారు గంటలు గంటలు, ఒక్కసారి ఇక్కడ దేవుడు దండం పెట్టుకోవాలి, అందరూ బాగుండాలి దేవుడా అనుకుంటే మనం బాగుంటాం. ఈ ఒక్క దానికోసం ఇన్ని పూజలు ఎందుకు చేస్తారు, ఇన్ని చీరలు ఎందుకు పెడతారు, అసలు ఇవన్నీ అబద్ధమే ఇదంతా అని చెప్పి సార్తో మాట్లాడుతున్నాను ఇవన్నీ. అసలు మామూలుగా నేను జోవియల్గా హాయిగా ఎంజాయ్మెంట్గా ఉంటాను. నేను ట్రెక్కింగ్లోకి వెళ్ళినప్పుడు అందరూ క్యాంప్ దగ్గర పాటలు పాడుతున్నారు, ఎంజాయ్ చేస్తుంటే నేనేం చేస్తున్నాను, సార్ ఎక్కడో కూర్చున్నారు, ఒక్కరు కూర్చుంటే ఆ సార్ దగ్గరికి వెళ్ళిపోయి నేను కూర్చొని ఒక ఫ్రెండ్ అంటే నేను చిన్నప్పటి నుంచి ఒక ఫ్రెండ్తో కూడా అలా మాట్లాడి ఉంటాను, మా అమ్మతో అన్ని విషయాలు మాట్లాడలేదు. కానీ అన్ని విషయాలు అతనితో ఎంత హాయిగా మాట్లాడుతున్నానంటే నాకు అసలు భయం కానీ నాకేదో బాగా తెలిసిన వ్యక్తి అని మాట్లాడుతుంటే 2 గంటల పాటు ఇద్దరు చక్కగా మాట్లాడుకున్నాం. పక్కన ఎవరో నలుగురు ఐదు కూర్చున్నారు, వింటున్నారు. మా తోటికోళ్ళ నాన్నగారు కూడా పెద్ద ఆయన కూడా కూర్చున్నారు, అమ్మా ఇన్ని విషయాలు చెప్తున్నావా అన్నారు, నవ్వుతున్నారు. అనేసాక తర్వాత తెల్లవారులెగ్గానే అందరూ వాటర్ ఫాల్ దగ్గర స్నానం చేస్తున్నాము. వెంటనే సార్ ఏం చేశారంటే, అక్కడ శివప్ప గారు కేకేస్తాను మైక్లో అనౌన్స్మెంట్, వాణి మేడం విశాఖపట్నం నుంచి రావాలి, వాణి మేడం విశాఖపట్నం. ఫస్ట్ టైం అది అలా పిలవడము. అంటే మా వారు మా చుట్టాలందరూ వెళ్ళాము, అక్కడ డ్రెస్సులు మార్చుకుంటున్నాం, వాణి అర్జెంట్ పిలుస్తారు వెళ్ళి వెళ్ళి అన్నారు. నేను గబ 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 పరిగెట్టి బయట పిలిచాక, వాణి మేడం మీరు రాత్రి అంతా సార్తో మాట్లాడారంట కదా, మీరు చాలా ఎక్స్పీరియన్స్ చెప్పారంట కదా, అవన్నీ చెప్పించమన్నారు సార్ అని చెప్పి చెప్పారు. నేను ఆశ్చర్యపోయాను అసలు. రాత్రి వినడమే అంత శ్రద్ధగా గొప్ప విషయం ఒక గురువు. అవన్నీ గుర్తుపెట్టుకుని మళ్ళీ ఆ విషయాలన్నీ మీరు చెప్పండి. ఫస్టే 3 రోజులు ట్రెక్కింగ్లో నాకు ఫస్ట్ ఫస్ట్ మైక్ ఇచ్చి మాట్లాడమన్నారు. సార్ అక్కడ లేదు, మొత్తం అవన్నీ సార్తో ఏం మాట్లాడారు అవన్నీ అదే ఫస్ట్ మైక్ పట్టుకోవడం అండి. ఇంకా తర్వాత సార్తో పాటు ఎప్పుడు విశాఖపట్నం వచ్చినా విజయనగరం, శ్రీకాకుళం, స్టీల్ ప్లాంట్, అనకాపల్లి, ఇంకా సార్తో పాటు తిరగడమే. ఆయన ఎప్పుడు మనం తిరుగుతూ అనక్కర్లేదు, ఆయన రాగానే ముందు కారు ఎక్కించుకోవడం, ఆయనతో పాటు క్లాసులు తీసుకెళ్ళడం, క్లాసులు చెప్పించడం. ఇది కొన్ని వందల సార్లు అలా జరిగేవి. సార్తో ప్రయాణం చాలా ఎక్కువగా, ఇంటికి వచ్చిన తర్వాత కూడా సార్తో చాలా ఎక్కువ ప్రయాణం ఉండేది నాకు. చక్కగా ఆయనతో వంట చేయాలన్నా, ఆయనకు భోజనం పెట్టాలన్నా అందరూ భయపడేవారు వెనకుండిపోయి, నువ్వెళ్ళు నువ్వెళ్ళు ముందు తోసేవారు. నాకు ఎందుకంటే నాకు అనిపించేది, సారు నాకేమీ గురువు కాదు, ఆయనే నా తండ్రి కాదు, నా స్నేహితుడు కాదు, అంతకు మించి ఏదో ఉంది అని అనుకున్నాను. అదేంటంటే చెప్పాను కదా, తర్వాత తర్వాత గుర్తొచ్చింది నాకు. ఆ కొడుకుగా 3 నెలలు పిల్లడిగా నాకు ఒళ్ళో పడుకోబెట్టడం, నేను ఫీడ్ చేయడం అనే విషయం అర్థమైన తర్వాత నాకు చాలా మంది స్పిరిచువల్గా పిల్లలు వస్తారని ఒకటి అర్థమైంది. ఆధ్యాత్మిక పుత్రులు అంటారు. మనం ఎప్పుడైతే ధ్యానం చేస్తూ ఉంటామో, 10 మంది చెప్తూ ఉంటామో, మనకు వచ్చిన పిల్లలందరూ ఆధ్యాత్మిక పుత్రులు. మనకి ఇద్దరు పిల్లలు ఉండొచ్చు, ముగ్గురు పిల్లలు ఉండొచ్చు, కానీ నిజంగా మన ద్వారా తయారయ్యి వాళ్ళు చాలా ఆనందంగా ఉంటే వాళ్ళందరూ మన పిల్లలే. ఇది ఒకటి అర్థమైంది. రెండోది సార్కి నాకు కూడా తల్లి కొడుకు రిలేషన్ నాకు అర్థమైంది. నేను ఎప్పుడూ ఆ భావంతో ఉండడం వల్ల నాకు ఆయనతో భయం ఉండేది కాదు. కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి మాట్లాడేదాన్ని, ఎక్కడ జంకు బొంకు లేకుండా హాయిగా ఎన్నో క్వశ్చన్స్ ఏ మాట్లాడేదాన్ని. సార్కు లాస్ట్ లాస్ట్ ఇంక చెప్పాను నేను, సార్ మీతోనే నా ప్రయాణం అంతా ఉంది, ఎందుకంటే నాకు ఇప్పుడు 50 years వచ్చాయి అని ఒక 3 years back చెప్పాను ఎయిర్పోర్ట్లో. నేను మీతో ప్రయాణం చేస్తాను, 50 అంటే వచ్చాయి కాబట్టి 50% మాత్రం నేను ఫ్యామిలీతో ఉంటాను, 50% మీతో అన్నాను. అంటే నాకు అర్థం కాలేదు అప్పుడు సార్ వెళ్ళిపోతారు ఇవన్నీ నాకు తెలియదు కాబట్టి. ఇప్పుడు ఏమర్థమైందంటే అది నాకు పిఎస్ఎస్ మూమెంట్లో నిన్న గుడివాడకు రావాల్సిన అవసరం లేదు మహిళా దినోత్సవం కోసం. ఇక్కడే మా బ్రహ్మర్షి పిరమిడ్లో 300 మందితో పెద్దగా బ్రహ్మర్షి పిరమిడ్లో అవుతుంది. ఇక్కడ మా అపార్ట్మెంట్లో 300 మందితో నన్ను పిలిచారు. కానీ గుడివాడ మహిళా దినోత్సవంకి ఎప్పటి నుంచో పిలుస్తున్నారు రాజకుమారి గారు. అక్కడికి వచ్చే వరకు గుడివాడ వరకే నా ప్లానింగ్ ఉంది. అయిపోయాక వెనక్కి వచ్చేయాలనుకున్నా మా ఆడపడుచు నేను. అక్కడికి వచ్చిన తర్వాత డోన్ పిరమిడ్ ర్యాలీ కోసం నన్ను పిలుస్తున్నారు అక్కడ 2-3 సార్లు. అక్కడికి వెళ్ళొచ్చాను. పత్తిసారి ఉంటే డోన్కి వెళ్తారు కదా, ఇప్పుడు ఆయన లేరు, పరిణిత రావట్లేదు, పత్రి మేడం లేరు, ఇప్పుడు నేను ఎందుకు వెళ్ళకూడదు, అది మన ఫ్యామిలీ కదా, ఎప్పటి నుంచో అలాంటి పెద్ద కార్యక్రమం అవ్వలేదు, అందులో పిరమిడ్ కూడా అక్కడ చెప్తున్నారు. అందుకని అప్పటికప్పుడు టికెట్ తీసుకున్నాను నేను. జస్ట్ అప్పుడు తీసుకున్నాను. టికెట్ అయితే నేను వెళ్తాను, అవ్వకపోతే సార్ నన్ను వెళ్ళొద్దని చెప్పినట్టు అనుకున్నాను, అంతే డిసైడెడ్. గుడివాడికి అలా ముందు రోజే టికెట్ తీసుకున్నాను, కన్ఫర్మ్ అయింది. డోన్కి అయితే ఇంకా విచిత్రం, అప్పుడు ముందు రోజు సాయంత్రం తీసుకుంటే సాయంత్రం నాకు 6:30కి ట్రైను, 4 గంటల టికెట్ కన్ఫర్మ్ అయింది నాకు. అంటే వెంటనే ఓకే, నేను ఒక్కదాన్ని వెళ్తున్నావా, ఒక్కదాన్ని వెళ్తున్నా, ఇద్దరు ముగ్గురు అడిగారు నన్ను. అక్కడికి వచ్చిన 200 మందిలో ఎవరు రావట్లేదు డోన్కి, 9 గంటల ప్రయాణం అని. మీరు మీరు అన్నారు. నాతో వచ్చిన మా ఆడపడుచు కూడా వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఒక్కదాన్ని వెళ్తున్నావు అన్నారు. నేను అన్నాను ఒక్కదాన్ని వెళ్ళట్లేదే అన్నాను నేను. మరి ఎవరు వస్తున్నారు తోడన్నారు. నా ట్రైన్లో అందరూ నా తోడే కదా, ట్రైన్లో అందరూ నాకు తెలిసిన వాళ్ళే.
వాళ్ళందరూ వేరే అంటే ఎలా అనుకుంటాను, వాళ్ళు ఎవరిని మనకు తెలియదని లేదు అసలు. అది ఎప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది. ట్రైన్ ఎక్కగానే ఆ భోగిలోనే త్రీ జెంట్స్ ఉన్నారు అప్పటికి ఆల్రెడీగా. పైన ఒకరు ఉన్నారు, ఒక అబ్బాయి మధ్యలో కూర్చున్నాడు, ఎవరు ఎవరు ప్రయాణాలు చేస్తున్నారు. వాళ్ళతో హాయిగా, అమ్మ ఎక్కడికి వెళ్తారమ్మా బాబు అంటే, నేను ఎక్కడ దిగుతానమ్మా, ఎక్కడ దిగుతానమ్మా తర్వాత చక్కగా మెడిటేషన్ సజ్జన చేస్తూ, తర్వాత ఎవరో లేడీ వచ్చారు. మొత్తం ట్రైన్ చాలా మటుకు ఖాళీగా హాయిగా, వాళ్ళందరూ తెలిసిన మనుషులే. నాకు ఏమాత్రం తెలియదు అని ఫీలింగే లేదు అసలు. ఆ ఇద్దరిలో ఒకరు బాగా కనెక్ట్ అయ్యారు. డోన్ వస్తున్నానమ్మా, నేను కూడా డోన్ దిగుతాను, మీరు లేపండమ్మా అన్నారు. అనగానే తను లేపాను నేను, బాబు డోన్ వచ్చిందమ్మా అని చెప్పి. అయిన తర్వాత ట్రైన్లో కలిసాము, తర్వాత వెళ్ళిపోయాను కదా. నేను డోన్ పని మీద వస్తానమ్మా, నేను డోన్కి వచ్చాను, ర్యాలీ జరుగుతుంది, అవన్నీ విషయాలు చెప్పాను అతనికి. మనకెందుకు అనుకోలేదు. డోన్లో ర్యాలీలు నడుస్తున్నాను నేను, ఆయన నాకు కనబడ్డాడు అక్కడ. అక్కడ ఏదో మున్సిపల్ ఆఫీసర్ ఏదో అతను పని చేస్తే చూశారు. ఆయన అలా ఎత్తుతున్నారట, ఈ డోన్ కార్యక్రమంకి వస్తున్నారు కదా వాణి మేడము, ఈవిడ ఎక్కడ ఉంటారో ఎత్తుతున్నారట. నేను కరెక్ట్ కారులో వెళ్తున్నాను. నేను చూసిన వెంటనే కారు ఆపిచ్చి, బాబు అంటే మీకోసం చూస్తాను మేడం, మీరు చెప్పారు కదా ఇంత పెద్ద కార్యక్రమం అవుతుందని, నేను పని మీద వచ్చాను అని చెప్పారు అనమాట. అయితే ఆయన కనెక్ట్ అయిపోయారు, ఇంక డౌట్ లేదు అందులో. ట్రైన్లో కనెక్ట్ అయ్యారు, దిగిన తర్వాత మళ్ళీ అక్కడ ఉన్నారు. అంటే ఆ ఒక్క వ్యక్తి తయారైతే ఆ ఇంట్లో ఎంత తయారవుతుందో ఆలోచించండి. ప్రతి వ్యక్తి వికాసమే వ్యవస్థ వికాసం కదా, ఇంకా అంతకంటే వేరే లేదు ధ్యానం అనేది. పత్రిసార్ చెప్పింది ఒక వ్యక్తిగా తయారయ్యి ఒక మహాశక్తిగా ఈరోజు కొన్ని లక్షల మందిని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, మరి పిరమిడ్ జగత్తు ఇంతలాగా తయారు చేస్తున్నారంటే మన వంతు బాధ్యత ఏంటి? ఆయనలో ఒక 10 to 15 కనీసం, ఆయనంత 50% కూడా అవ్వక్కర్లేదు. 50% అయితే ఇంకా ఏం చెప్పక్కర్లేదు. కానీ ఎప్పుడైనా ఒక రోల్ మోడల్గా తీసుకుంటే నేను ఎప్పుడు ఎవరిని తీసుకుంటానంటే, ఎవరైతే గోడల మీద ఫోటోలు ఉంటాయో, ఒక సరోజిని నాయుడు, ఒక ఇందిరాగాంధీ, ఒక ఝాన్సీ లక్ష్మి, మీరాబాయి, అలాంటి వాళ్ళు చూసినప్పుడు నాకు భూమి మీద ఉన్న మనుషుల కన్నా అలాంటి పటాల మీద ఉంటాయి కదా, చిన్నప్పుడు బాగా విచిత్రంగా చూసేదాన్ని వాళ్ళని. ఎప్పటికైనా బతికితే అలా బతకాలి. అంటే మనం చనిపోతే 10 రోజులు మర్చిపోయి, సంవత్సరంలో మర్చిపోయి అలా ఉండకూడదు. ఇప్పుడు వాళ్ళు ఏమన్నా మర్చిపోగలమా మనం? ఇప్పుడు మీరాబాయి కోసం ఎప్పటికైనా కథలు చెప్పుకుంటాం. ఒక అనీ బీసెంట్, ఒక మేడం బ్లావట్స్కి, తరిగొండ వెంగమాంబ, జిల్లెలమూడి అమ్మ, ఎంతమంది మహిళామూర్తులు, సరోజిని నాయుడు, ఇందిరాగాంధీ, ఎంతో మంది ఉన్నారు మహిళామూర్తులు. ఒక జెంట్స్ అనే కాదు, మహిళామూర్తులు కూడా చాలా మంది మనం గుర్తుంచుకోవాలి, మనం గమనించాలి. ఎవరో మన కోసం చెప్పరు. ఇప్పుడు నేను అయింది ఉమెన్స్ డే అయిన రోజు ఎంతమంది మహిళామూర్తులు వర్క్ చేస్తుంటారు, ఆ ఫ్రీడమ్ ఫైటర్గా వర్క్ చేశారు, స్పిరిచువల్గా వర్క్ చేశారు. వాళ్ళందరినీ మనం ఒకరినొకరు అభినందించుకుంటూ, గుర్తు చేసుకుంటూ, ప్రతి ఒక్కరిని ఆడవాళ్ళంటే నలుగురు ఆడవాళ్ళు కలిస్తే అమ్మ బాబోయ్ అనే రకం నుంచి ఓ ముగ్గురు వ్యక్తులు కలిస్తే చాలా మాట్లాడేవారు, ముగ్గురు కలిస్తే ముక్తి అని మాట్లాడాలి మనం. ఇప్పుడు ఒక ముగ్గురు కలిసామంటే మంచిగా ఒక సజ్జన సంగతి చేస్తే ఒక ముక్తి వస్తుంది అక్కడ. అలాంటి స్థితికి మనం మన ఆలోచన ఉండాలి. ప్రేమ అంటే ఒక ఇద్దరు పిల్లలు కని, ఒక పిల్లల్ని కని, ఒక రెండు కుటుంబాలు ప్రేమిస్తే సరిపోదు. మన కుటుంబం అనేది చాలా చిన్న కుటుంబం కాదు.
వసుదైక కుటుంబం మంది. అందుకని పత్రిజీ డాక్యుమెంటరీని ప్రపంచవ్యాప్తంగా దాన్ని తీసుకెళ్ళాలి కాబట్టి నేను అమెరికా వెళ్తున్నాను లాస్ట్ 2 years back. ఆ రోజు పత్రిజీ డాక్యుమెంటరీ కోసం ఆఫీస్ ఓపెన్ చేయడం, అప్పటికప్పుడు సడన్ గా అనుకున్నట్టు 50 మంది గ్యాదరింగ్ పెట్టుకున్నారు. విజయభాస్కర్ రెడ్డి గారు మొత్తం అందరూ అలా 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 అప్పటికప్పుడే అనుకున్నాను అన్నారు. చూడండి, నా పాత్ర అందులో ఉంది కాబట్టి నేనేం చేశాను, ఆ రోజు హైదరాబాద్ ఉన్నాను 4 రోజులు బట్టి. తర్వాత వెళ్ళిపోయాక నేను ఒక 1 వీక్లో నేను అమెరికా వెళ్ళడం ప్రయాణం నాది. వెళ్ళే ముందు కైలాసపురం ఒకసారి వెళ్ళాలని ఏదో పెట్టుకుని వచ్చాను అక్కడికి. తర్వాత నాకు ఎవరో చెప్పారు, ఇలా డాక్యుమెంటరీ కోసం ఆఫీస్ తీశారు, ఈ రోజు ఇనాగ్రేషన్ జరుగుతుంది. ఇదేంటి నాకు తెలియకుండా, నాకు వెళ్ళాలి కదా, పత్రిసార్ అంటే నాదే పని అది అని చెప్పేసి వెంటనే నన్ను బైక్ మీద మన ఎక్కడున్నాను నేను ఆ రోజు గురుస్థానంలో ఉన్నాను, నాగేంద్ర వాళ్ళ ఆఫీస్లో. మమ్మీ ఇలా ఉందని చెప్పి నాగేంద్ర కూడా చెప్పాడు నాకు. వెంటనే ముఖేష్ ఆడు బండి మీద తీసుకెళ్ళాక వానక భలే వచ్చాక అని చెప్పి నవకాంతిలు అందరూ అనడం జరిగింది. వెంటనే అమ్మో నేను అమెరికా వెళ్ళిపోతున్నాను, ఈ డాక్యుమెంట్ అంతా తీసేస్తున్నారు, నేను అందులో ఉండకపోతే ఎలాగ, అసలు ఈ పరివారంతో నేను ఉండాలి కదా అనుకున్నాను. అని లోపు అయితే ముందుగా ఏ మహాభాగ్యం కూడా నాకే దక్కాలి అన్నట్టుగాను ఆ డాక్యుమెంట్కి ఎంత ఖర్చు అవుతుంది అది చాలా చెప్పారు వాళ్ళు. చెప్పగానే వెంటనే నా చేతికి ఒక బ్యాంగిల్ ఉంది, సింగిల్గా ఒక బ్యాంగిల్ వేసుకెళ్ళాను, మరి ఏవో 5 బ్యాంగిల్స్ వెళ్ళాను. ఒక బ్యాంగిల్ తీసి నా చేతితో పట్టుకున్నాను రెడీగా. నేను ఇంకా కాసేపట్లో బయలుదేరిపోవాలి, ఇంకా నా ట్రైన్ ఉంది అనగానే వెంటనే ఏం చేశాను, ఆ బ్యాంగిల్ తీసి మారం శివప్రసాద్ గారు, విజయభాస్కర్ గారు మొత్తం అందరూ అక్కడే ఉన్నారు. నన్ను మాట్లాడమని చెప్పి మైక్ ఇచ్చారు, వానక్క నువ్వు మాట్లాడాను. వెంటనే వెళ్ళగానే ఫస్ట్ ఈ అవకాశాన్ని నేను చేజార్చుకోను, ఈ డాక్యుమెంట్లో ఫస్ట్ నా యొక్క ఇది ఉండాలని చెప్పేసి ఆ బ్యాంగిల్ తీసి మారం గారు చేతి పెడితే అతను నవ్వారు. ఏంటమ్మా నువ్వు ముందే తీసున్నావా లేకపోతే ఇప్పుడు తీసావన్నారు. అసలు ఫస్ట్ ఇక్కడ రాగానే నా చేతిలో బ్యాంగిల్ తీసి ఆడుతున్నాను నేను. అది ఆ ఫస్ట్ బ్యాంగిల్ అది 50,000 రావచ్చు, 60,000 రావచ్చు, 30,000 రావచ్చు, నాకు తెలియదు. ముందు చేతిలో డబ్బులు ఇప్పుడు లేవు కాబట్టి ముందు ఆ బ్యాంగిల్ చేతిలో పెట్టి వెళ్ళిపోదాం నేను ఇంటికి. అందులో 6 బ్యాంగిల్స్ నాకు అవి, ఆ 5 బ్యాంగిల్స్ ఒక బ్యాంగిల్ అక్కడ గుడివాడలో ఇచ్చాను నేను. అది ఎందుకో అప్పుడు కూడా ప్రతిసారి పక్కనే కూర్చుంటే సార్ అన్నారు ఇలా వద్దని ఇవ్వద్దని. ఆ గుడివాడ ఫస్ట్ పిరమిడ్ అట రేవతి మేడము. దాని తర్వాత ఇది రెండో బ్యాంగిల్ మాట. అతను 4 బ్యాంగిల్స్ చేతిలో ఉన్నాయి ఇంకా. అని ఇవ్వగానే వాళ్ళు తీసుకున్నారు కానీ పాపం నన్ను మళ్ళీ మరుసటి రోజు ట్రైన్కి మళ్ళీ తీసుకొచ్చి ఆ ట్రైన్కి బ్యాంగిల్ అప్ చెప్పారు నాకు. ఏమండి అంటుంటే ఎంతమందికి ఇప్పుడు 2-3 బ్యాంగిల్స్ ఇచ్చాను ఎవరు ఇవ్వలేదు దానికి. బాబోయ్ మేము అమ్మలేం బాబు ఈ బ్యాంగిల్, మేము వాని వాడిని ఏమనుకోకుండా మీరు డబ్బులు ఇవ్వండి అంటారు. ఇదేంద్రా బాబు డబ్బులు లేవని కదా బ్యాంగిల్ ఇచ్చాను, నేను మర్చిపోయాను కూడా మీకు ఇచ్చిన విషయం. నేను ట్రైన్ ఎక్కిపోతే మళ్ళీ నాకు పట్టుబట్టి మళ్ళీ ట్రైన్ బ్యాంగిల్ తెచ్చేస్తానంట అన్నాను. అప్పుడు వెంటనే నా చేతిలో డబ్బులు లేక చెల్లిని అడిగి ఆ 50,000 తీసుకొని ముందు అకౌంట్లోని వేయడం జరిగింది. అది ఎంతో రేటు కట్టండి అన్నాను, ఎంతో 53 ఎంతో చెప్పినట్టున్నారు. ఓ 50,000 వేసేసి అప్పుడు నేను అమెరికా వెళ్ళాను అనమాట. ఎందుకంటే పత్రి మనం ఏమి ఇచ్చినా రుణం తెచ్చుకోలేము. ఈరోజు పత్రిజీ శక్తి స్థలం అవుతుంది కార్యక్రమం.
దానికి అందరం కలిపి ఒక సహస్రదళ, ఒక 1000 పెటల్స్ అనుకోండి అది, లేకపోతే 1,00,000 1000 పెటల్స్ అనుకుందాం. ఒక్కొక్క పెటల్గా 1,00,000 రూపాయలు చొప్పున అనుకున్నా అందరు కలిపి ఒక్కొక్క 10,000 వేసుకుని 10 మంది కలిపితే ఒక పెటల్కి అయిపోతుంది. లేదా కనీసం 5,000 చొప్పున అయితే ఒక 20 మంది వేసుకోవచ్చు. ఒక్కొక్క 1000 చొప్పున అయితే 100 మంది వేసుకున్నా కానీ ఒక పెటల్ కానీ ఒక మనిషి ఇవ్వాలి. అది ఏదైతే నాకు అనిపించిందో ఫస్ట్ నేను ఒక పెటల్కి ఇవ్వాలని చెప్పి 1,00,000 రూపాయలని ఒక 1 మంత్ అవుతుంది. దానికి అకౌంట్లో ముందు పత్రిజీ శక్తి స్థలకి అకౌంట్లో వేసేసి ముందు అంటే మనం ఏదైతే చెప్తున్నామో అంటే సార్ దీనికి డబ్బులు కనెక్టివిటీకి సంబంధమే లేదు అసలు. కానీ చాలా పనులు అవ్వాలంటే డబ్బులు కావాలి అక్కడ. అందువల్ల ఆ అవకాశాన్ని చేజార్చుకుని దానమే ధర్మము, ధర్మమే పుణ్యం. ఏది ఇక్కడ ఉంటే మీరు చీర కట్టుకుంటారు ఒక 5,000 పెట్టుకుని 5 సంవత్సరాలు చిరిగిపోతుంది. కానీ ఆ 5,000 ఏదైనా మంచి కార్యక్రమం ఖర్చు పెట్టారు అది ఎప్పటికీ ఉంటుంది. అది దాన్ని కొంచెం లివింగ్ సింపుల్గా చేసుకోవాలి మనం. స్పిరిచువాలిటీ అంటే లివింగ్ సింపుల్గా ఉండాలి, సిన్సియర్గా ఉండాలి, సీరియస్నెస్తో ఉండాలి, హార్డ్ వర్క్ ఉండాలి, సింప్లిసిటీ ఉండాలి. ఇవన్నీ ఉంటేనే స్పిరిచువాలిటీ. స్పిరిచువాలిటీ అంటే ధ్యానం ధ్యానం ధ్యాన ప్రచారం చేసేస్తే అయిపోదు. మన అందరితో మింగిల్ అవుతూ మన క్రెడిట్ని అందరికి పంచాలి. ఎప్పుడు కూడా మనం ఒక్కరే తీసుకోకూడదు. ఒక డాక్యుమెంటరీ అవుతుందంటే ఎంతమంది విశేషంగా ఆలోచన పెట్టారు, ధనం పెట్టారు, ఎన్నో రకాలు చేస్తారు. ఏ పని జరగాలన్నా కానీ, ఒక ధ్యానమా చక్రం నడవాలన్నా కానీ ఆ క్రెడిట్ని అందరికీ పంచుతూ మనం ఏ పని చేసినా ఫస్ట్ ఎవరేం చేసి ఇప్పుడు ఎందుకు డాక్యుమెంట్ తీయాలి, అది ఈ తర్వాత ఇంకా తీయొచ్చు కదా, ఇంకా బెస్ట్గా తీయొచ్చు కదా అన్నాక లేదు. అక్కడ తనకు ఒక ఆలోచన వచ్చింది, వెళ్తున్నారు, చేస్తున్నప్పుడు ఎస్ అని చెప్పి మనకేమనిపిస్తే చేయాలి. దాని తర్వాత ఇంకొకరు ఎవరో వచ్చి తీయొచ్చు, ఇంకా బెస్ట్గా తీయొచ్చు, ఇంకేమైనా అవ్వచ్చు. ఒకే సినిమా తెలుగు సినిమాల్లో కూడా ఒక సినిమా వచ్చాక ఇంకొకరు మళ్ళీ ఆ సినిమాని మళ్ళీ రీమేక్ చేస్తుంటారు. ఒక గురువు కోసం ఫస్ట్ అంటూ ఒక అడుగేస్తుంది, చాలా బెస్ట్ మూమెంట్ అది. మరి పత్రిజీ డాక్యుమెంట్కి అందరూ సపోర్ట్ చేయండి. మంచిగా సార్ యొక్క ప్రయాణం మనం చూడడం కాకుండా ప్రపంచం అంతా చూడాలి. ఇంకా క్వాలిటీగా, ఇంకా క్వాలిటీగా, స్పష్టంగా, చక్కగా, క్లారిటీగా, అద్భుతంగా రావాలని కోరుకుంటున్నాను. అలాగే పత్రిజీ శక్తి స్థలం కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే మనం అందరికీ చూపించాలి. మనము సార్తో 27 ఏళ్ళు 28 ఏళ్ళు జర్నీ చేసాం. చాలా కొత్త వాళ్ళు ఈరోజు పిఎంసి ఛానల్ చూసి వస్తున్నారు. వాళ్ళు ఎవరికి సార్ అంటే ఎవరో తెలియదు, ఆయన ఏం చేశారో తెలియదు. ఇవన్నీ జరగాలంటే మరి కైలాస్పూర్లో అక్కడ ఎంచుకున్నారు కాబట్టి కైలాస్పూర్ మనదే. ఇప్పుడు ఇక్కడ విశాఖపట్నం ఎంచుకున్న విశాఖపట్నం మనదే అవుతుంది, ప్రపంచమే అయింది. అందువల్ల ఒక సరే ఒక ఏమి తరతమ భేదాలు లేకుండా ఈ ప్లేస్ ఆ ప్లేస్ లేకుండా ఎక్కడ ఏం చేస్తున్నారో దానికి సపోర్ట్ చేయడానికి ఈ భూమి మీదకి వచ్చాం మనం. తన్ మన్ ధన్ అన్ని రకాలుగా కూడా ఎంత అవకాశం ఉంటే అంత చేయండి. మరి పత్రిజీ డాక్యుమెంటరీ అన్నీ కూడా పూర్తయ్యి అందులో కూడా నేను కూడా భాగస్వామి అవ్వాలనుకుంటున్నాను. నేను అది కూడా చెప్పాను వెంకట్కి, ఏదో దాంట్లో మాత్రం పత్రిజీ డాక్యుమెంట్లో మాత్రం నేను ఉంటాను, ఎందుకంటే అది నా ఏదో నా కొడుకు నా ఇది అని అంత ఫీలింగ్ ఉంటది కాబట్టి నేను నవ్వాను. బట్ ఇంకా చాలా చాలా ఉన్నాయమ్మా డెఫినెట్ గా అని చెప్పి చెప్పడం జరిగింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది నిజం చెప్పాలంటే. ఆ రోజు ఎంత ఆనందం అంటే అసలు. అందువల్ల పత్రిజీ డాక్యుమెంటరీ ఖచ్చితంగా ఇప్పుడు మనం 3-4 ఎపిసోడ్లు అయ్యే చూశారు. ఇంకా ముందు ముందుకి ఇంకా ఇంకా అద్భుతంగా వెంకటకి కూడా ఎప్పటి నుంచో దాని ముందుగా ప్రిపరేషన్ చేసుకున్నాడు. మరి వెంకటకి వారి భార్య వాళ్ళ ఇద్దరు కుటుంబానికి వాళ్ళ పాప, ఎందుకంటే ఎప్పుడు ఏ క్రెడిట్ ఇచ్చినా కానీ కుటుంబానికి ఇవ్వాలండి ఆ ట్యాగ్ అనేది. భార్య చేస్తే భర్తకి చెందుతుంది, భర్త ఏం చేసినా భార్యకి ఆ కుటుంబానికి కూడా చెందుతుంది. అందుకని నేను తప్పకుండా మీ అందరికీ thank you, thank you, thank you. ఆత్మ బంధువులకి, వసుదైక కుటుంబానికి, జగమంత కుటుంబానికి మరొక్కసారి జగద్గురు బ్రహ్మర్షి పత్రిజీకి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ thank you so much.
Thank you అమ్మా, thank you, thank you, thank you so much.
Indumathi,
అంతా అద్భుతంగా చెప్పారు, చాలా అంటే చాలా అద్భుతం. అందుకే ముందే చెప్పాను మీరు సేవకే ప్రతీక అని చెప్పేసి. మీరు కుటుంబం మొత్తం. సో ఎంతో నేర్చుకోవాలి, నేను కూడా మరి నేర్చుకుంటూ మేము కూడా ముందుకెళ్ళాలి మా జీవితంలో అని కోరుకుంటున్నాను. Thank you అమ్మా, thank you so much. Yes, ఆ పత్రి గారితో నా అనుబంధం, ఆ ప్రేమ అనుభవించిన వాళ్ళకే అది తెలుస్తుంది ఆయన అంటే ఏంటనేది.
thank you,
ఎగ్జాక్ట్లీ మా, thank you.
thank you అమ్మా.
So friends ఇంకా ఎస్ అమ్మా, ఎగ్జాక్ట్, తప్పకుండా తప్పకుండా మీతో నేను తీసుకోవాలి మరి క్లాస్, మనకంటూ సెషన్ ఒకటి చెయ్యాలని ఉంది.
కలుద్దాం మళ్ళా.
తప్పకుండా నేను కాల్ చేస్తాను మీకు మళ్ళీ. ఎస్ ఫ్రెండ్స్, ఇంకెవరైనా ఏదైనా షేర్ చేసుకుంటారా? Okay, thank you so much అమ్మా.
Haseena, Ramya, Lakshmireddy.
Lakshmireddy, Maram Lakshmireddy గారు, వీరిది కూడా బోధనమ్మా లక్ష్మీరెడ్డి గారిది. సో I think నాకు తెలిసి మెడిటేషన్ లో ఉండొచ్చు, మాట్లాడతారు యాక్చువల్లీ రోజు మెడిటేషన్ లో ఉండొచ్చు వాళ్ళు. ఎస్,
మీ వాయిస్ మాత్రం చాలా లో వస్తుందిరా. నా వాయిస్ బాగానే వినబడుతుందా?
అవునా మేడం? బాగా వినిపిస్తుంది మేడం.
ఓకే.
అవునా, ఇప్పుడు కూడా అలాగే ఉందా? ఎస్, ఓకే ఓకే అమ్మా, thank you, thank you so much.
okay అమ్మా, bye bye, thank you.
అడగకుండా ఒప్పుకున్నందుకు, మాకు అందించినందుకు thank you, thank you. So friends విన్నారు కదా, రేపు మరొక మాస్టర్ ఆధ్వర్యంలో ఈ సజ్జన సాంగత్యం కొనసాగించబడుతుంది. Thank you, thank you so much friends, thank you. ధన్యవాదాలు, కృతజ్ఞతలు.